Kuwait లో Gas Price ఎంత, అసలు దాన్ని ఎలా తీసుకుంటారు, అదంటే చెప్తాను. Hello Guru, welcome back to Kuwait Lo Gola. ఇది నాది కాదు, మనది. Kuwait లో ట్వంటీ డేస్ ఒకసారి పెద్ద తలనొప్పి మామ ఈ గ్యాస్ తీసుకురావడం. ఏం చేస్తాం, తప్పదు. గ్యాస్ లేకుంటే ఫుడ్ ఉండదు. పోనీ మన ఇండియాలో మాదిరి ఇక్కడ పెద్ద గ్యాస్లు ఉంటాయా? ఉండవు, చాలా చిన్నవి మామ. ఈ బుడ్డ గ్యాస్ తీసుకుని హాఫ్ లారీ తీసుకొచ్చారు మామ మా నాన్న. ఇంక ఈ గ్యాస్ సిలిండర్ బండిలో వేసుకునేసి దగ్గరలో ఉన్న గూడెంకి వెళ్తుంటే ఇండియాలో ఉన్న మా మధుమామ గుర్తొచ్చాడు. యారా మామ ఎక్కడ ఉన్నారా అని ఫోన్ చేస్తే, దగ్గరలో ఉన్న మామ, ఏం గ్యాస్ అయిపోయిందా, ఆగు పట్టుకొచ్చేస్తానని చెప్పేవాడు మామ. ఎందుకంటే ఇండియాలో హోమ్ డెలివరీ ఉండేది, కానీ ఇక్కడ మాత్రం అలా కాదు మామ, ఎవరి గ్యాస్ వాళ్ళు తెచ్చుకోవాలి. కువైట్ వాళ్ళకి మాత్రం వాళ్ళ ఇంట్లో పనిచేసే డ్రైవర్లు తెచ్చిస్తారు మామ, అంతే తప్ప ఇక్కడ ఎలాంటి ప్రీ బుకింగ్స్ అయితే ఉండవు మామ. మన దగ్గర ఎంటీ గ్యాస్ ఉన్నప్పుడు ఆ గ్యాస్ సిలిండర్ ఎత్తుకెళ్ళి అక్కడ ఫుల్ చేసిన గ్యాస్ తీసుకొచ్చేయడమే. ఇంకా గ్యాస్ ప్రైస్ అంటారా, సెవెన్ ఫిఫ్టీ ఫిల్స్ మామ, ఒక్క దినార్ కంటే తక్కువే. సెవెన్ ఫిఫ్టీ ఫిల్స్ అంటే మన ఇండియా డబ్బులు అరౌండ్ టూ సిక్స్టీన్ రూపీస్ గురు. ఇదిగోండి Kuwait లో గ్యాస్ గూడెం ఇలా ఉంటాయి గురు. ఇంకా మనం తెచ్చిన ఎంటీ గ్యాస్ ఇక్కడ పెట్టేసి మనీ పే చేస్తే వాళ్ళే తీసి ఇచ్చేస్తారు గురు. దాన్ని తీసుకొని ఇంటికి వెళ్ళిపోవడమే మామ. ఇంకోటి మామ, నా హెల్త్ ఏమో టూ డేస్ నుంచి అసలు బాగాలేదు, అందుకే నేను పోస్ట్ ఏం పెట్టలేకపోయాను.
ఇంక నుంచి మళ్ళీ చేద్దాం మామో. Bye bye.